ఒంగోలు నియోజకవర్గం స్థానిక ఒంగోలు నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాలలో నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత పాల్గొన్నారు. ఈ సందర్భంగా 18వ డివిజన్ స్థానిక చెరుకుంపాలెంలోని ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేస్తున్న అమృత పథకం కింద శాంక్షన్ అయిన పైపు లైన్ల పనులను నగర మేయర్ పరిశీలించారు. అదేవిధంగా ఒంగోలులోని గుత్తి గుండాయివారిపాలెం దగ్గర నగరపాలక సంస్థ వారు ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డును కూడా నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత పరిశీలించి డంపింగ్ యార్డు యొక్క పనితీరును అక్కడ ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం 27, 28 సచివాలయ పరిధిలో ఉన్న శానిటేషన్ మాస్టర్ పాయింట్ 3లో నగర మేయర్ సందర్శించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులతో మాట్లాడి ఏ సమస్యలు ఉన్నా తమ వద్దకు తేవాలని, విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని, బాధ్యతతో పనిచేసి మంచి పేరు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
రండి.
అశోక్ అన్న.
నువ్వు మాట్లాడావు? మాట్లాడావా? ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడికి? ఎన్ని గంటలు వెళ్తారు? మరి భోజనం క్లీన్ చేసి ఇచ్చినా డస్ట్ వేసినా సరే. ఆహా, అదేం గవర్నమెంట్ అన్ని చూసి మేడం గవర్నమెంట్ జస్ట్ అది చెత్త జంక్ క్లియరెన్స్ చేసి కొంచెం రోడ్ ఫామ్ చేస్తే చాలు, బళ్ళు పోతాయి. ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? చెత్త ఎక్కడైనా ఉంటుందా? మొత్తం ఎత్తేస్తున్నారా? బాగా చిమ్ముతున్నారా? డ్రైన్లో డ్రైన్ కాలువలు అన్నీ తీస్తున్నారమ్మా? మీరు మేస్త్రీలు ఎవరు ఇక్కడ పైన ఉన్నారా? అందుకే వచ్చా, నాకేమి ఇవ్వట్లేదు. చెత్త డబ్బా, చెత్త పోసుకోవడానికి డబ్బాలు.
డబ్బాలంటే చెత్త ఎత్తడానికమ్మా, డబ్బాలంటే మీరే కాలంలో నెట్టేస్తున్నారా ఏంటి? డబ్బాలు ఇవ్వలేదు. అదే కదా,
కాలువలో వేస్తే మళ్ళీ మేమే ఎత్తుకోవాలిగా.
Very good. ఇంకా ఎస్ఎస్ గారు, ప్రతి డివిజన్ లో ఇదే ప్రాబ్లం, చీపుర్లు ఇవ్వట్లేదు. ఆ ఎక్విప్మెంట్ లేకుండా వీడు ఎలా శుభ్రం చేస్తారు?